హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే మేము విలేజ్కి వెళ్తున్నాం అన్నమాట, మా మమ్మీ వాళ్ళ విలేజ్. ఇంకా మేము ఎర్లీ మార్నింగే బయలుదేరాము, సిక్స్ అట్లా అవుతుందన్నమాట టైము. చూసారా, ఇది బొంగళూరు గేట్, అందరికి ఐడియా ఉండి ఉంటుంది, అందుకే వీడియో తీసాను. ఎంత బాగుందో కదా గ్రీనరీ, పొద్దు పొద్దుగల వెదర్ చాలా బాగుంది. చూసారుగా, నేనైతే రెడీ అయిపోయినా, పిల్లల్ని కూడా కొంచెం రెడీ చేసిన. ఇంకా మేము ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ కథ ఉందన్నమాట మమ్మీ వాళ్ళ ఇంట్లో, అందుకని. చూసారు కదా, ఊరైతే వచ్చేసింది. ఇంకా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే మా ఇల్లు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఇక్కడ మా డాడీ కొంచెం క్లీన్ చేస్తున్నాడు. మేము హైదరాబాద్లో ఉంటాం కదా, ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం క్లీనింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మా అన్నయ్య వదిన. ఇంకా చూసారా, పీట కూడా వచ్చేసింది. ఆకులు, సత్యనారాయణ ఆకులు అంటారంట వాటిని. ఇంకా మా మమ్మీ పూజకు అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంది. మా మమ్మీ స్నానం అయిపోయింది, అన్ని పనులు అయిపోయినాయి అన్నమాట. ఇంకా వంటకు చేస్తుంది. పూజ అయితే అద్వి చేస్తా అని చెప్పేసి దీపం పెడుతుంది, కానీ తనకి రాలేదు, చిన్నపిల్ల కదా. అంటే ఇంట్లో అప్పుడప్పుడు చేస్తుంది, కానీ ఇది కొంచెం మా ఇంట్లో ఉంది కదా, అందుకే రాలేదు. ఇంకా నేను హెల్ప్ చేశాను అన్నమాట తర్వాత. ఇంకా తర్వాత నాకు చాలా వర్క్ ఉండే, అందుకే వీడియో తీయలేదు. అంటే రథం పీటని అలంకరించాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో మీద కాన్సన్ట్రేషన్ చేయలేదన్నమాట. ఇక్కడ మా పాప నేను పెడతానని చెప్తే నేను హెల్ప్ చేసి పెట్టిపించిన. ఇక్కడ మా మమ్మీ అయితే స్వీట్ చేస్తుంది దేవుడి కోసం. నేనైతే రథం పీటని రెడీ చేసేసాను. ఎలా ఉందో చెప్పండి. ఎంత మంచిగా అనిపించిందో ఇదంతా మంచిగా చేస్తుంటే. అన్నీ రెడీగా పెట్టినాం పంతులు వచ్చే వరకు. ఇంకా పంతులు దేవుడి దగ్గర చేయాల్సింది చేస్తున్నాడు అన్నమాట. ఇంకా ఫోటోకి పూలు వేయడం అవన్నీ చేస్తున్నాడు. మేము అందరం హెల్ప్ చేస్తున్నాము. ఇట్లా వన్ ఇయర్కి ఒకసారి చేసుకుంటే చాలా బాగుంటుందండి.
భర్తమై వడివడిగా ఆ యొక్క ఇంటికి చేరుకొని వ్రతాన్ని పూర్తి చేసి తీర్థప్రసాదం స్వీకరించి మరలా నదీ తీరానికి చేరేసరికి తన భర్త పరమ హాయిగా సంతోషంగా ఉన్నారు.
నాకైతే చాలా మంచిగా అనిపించింది పూజ చేస్తే. కథ వింటుంటే, కథ వినేటప్పుడు మాత్రం కాన్సన్ట్రేషన్గా వినాలండి, అప్పుడే మంచిదన్నమాట.
అప్పటి నుండి షావుకారు కుటుంబం ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్య మొదలు దీపు ద్వారా విషయం తెలుసుకున్న తల్లి కూతురు మిక్కిలి సంతసించి భర్త వచ్చి ఆనందంతో లీలావతి వ్రతం పూర్తి చేసి ప్రసాదం స్వీకరించడం కానీ కళావతి ఆ సంతోషంలో వ్రతాన్ని పూర్తి చేసిన కానీ ప్రసాదం స్వీకరించి
పంతులు గారు అయితే చాలా బాగా చదివారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మా మేనత్తలు అన్నమాట, మా పెదనాన్న, మా డాడీ, మొత్తం నలుగురు అన్నమాట. అందరు ఊర్లోనే ఉంటారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఒక కథ తర్వాత ఇట్లా హారతి ఇస్తున్నారన్నమాట. మేము ఇటు సైడ్ కూర్చున్నాం, అందుకే కనిపించట్లేదు. ఇంకా అందరం కలిసి హారతి ఇచ్చి మళ్ళీ ఇంకో కథ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా అందరికీ తెలిసిందే కదా ప్రాసెస్, అందరు చేసుకునేదే ఈ పూజ.
స్నానం పంచామృతదేవ గృహాణ పురుషోత్తమాయ
చూసిర్రు కదా మా మమ్మీ మా డాడీ అన్నమాట. ఇంకా కథ అయిపోయిన తర్వాత బట్టలు పెట్టేది ఉంటుంది అన్నమాట. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఫస్ట్ టైం చేసిర్రు కథ, ఇంకా బట్టలు పెడతామని చెప్పేసి ఇట్లా బట్టలు తెచ్చారు మాకు. ఇంకా మా అన్న వదినతో పెట్టిపిస్తారు అన్నమాట. చూసిర్రు కదా పిల్లలందరూ నిద్ర మొహాలతో ఉన్నారు, అసలు చాలా నిద్ర వస్తుంది. ఇదంతా అయిపోయినాక అన్నం తిన్నామన్నమాట. మా మమ్మీ అయితే వంటలు చేసేసింది. అంటే ఇల్లు కట్టినాక ఫస్ట్ టైం అన్నమాట మేము కథ చేయించుకోవడం, చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకా మా మేన బావ వాళ్ళ కొడుకుది పెళ్ళి అన్నమాట. ఇంకా ఇది haldi రోజు పెళ్ళి కొడుకుని చేస్తారు కదా మన తెలంగాణలో, అదన్నమాట. ఇంకా మా మమ్మీ ఫస్ట్ పెళ్ళి కొడుకుని చేస్తుంది, తర్వాత నేను చేసిన. చూసారు కదా ఇట్లా పెళ్ళికి ముందు ఇదంతా ఎంత బాగుంటుందో. తెలంగాణలో అయితే చాలా బాగా చేస్తారు, అప్పుడే పెళ్ళి కళ వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా హల్దీకి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇప్పుడైతే నేను పెడుతున్నాను బట్టలు. ఇంకా బ్యాగ్ నుంచి తీస్తున్నారు కదా వీడియో, అందుకే నేను పడలేదు, కానీ ఇక్కడ ఉన్నది మాత్రం నేను. తర్వాతకి haldi ఫంక్షన్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా మేమైతే ఏదో డ్యాన్స్ చేసామన్నమాట. ఇది లేకపోతే అసలు తెలంగాణలో పెళ్ళిలే అవ్వన్నమాట డీజే లేకుండా. ఇంకా కొంచెం సేపు ఎంజాయ్ చేసాం మేమైతే. అప్పటికే నైట్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ పెళ్ళి ఉంటుందని చెప్పేసి ఇంకా తొందర తొందరగా కానిచ్చుకొని మేమైతే వచ్చేసాము. మేమైతే ఇట్లా ఎంజాయ్ చేసాము ఫొటోస్ చూడండి. ఇంకా ఇక్కడ మేము కొన్ని పిక్స్ దిగాము. ఇక్కడ మా వదిన నేనన్నమాట.
ఇది ఇల్లు అన్నమాట. మా మమ్మీ అండ్ మా పిల్లలు, మా వదిన, మా అక్క అండ్ పిల్లలు. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.